నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. ఏప్రిల్ ముప్పైలోగా ఇంటి పన్ను చెల్లిస్తే ఐదు శాతం రాయితీ, srikalahasti మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ వెల్లడి. srikalahasti లో ఆధార్తో ఓటర్ అనుసంధాన ప్రక్రియ వేగవంతం, వివరాలు వెల్లడించిన ఆర్టీఓ భాను ప్రకాష్ రెడ్డి. tirupati లో ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశం. పోలీసులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్ పై క్రిమినల్ చర్యలు చేపట్టాలన్న మంత్రి. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంపై కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం. వేసవిలో ఉపాధి పనులపై అధికారులకు దిశానిర్దేశం. srikalahasti ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవం మూడవ రోజు వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపు చేపట్టారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం మూడవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి కోట మండపం వద్ద వట్టివెర్ల చలవ పందిల్లో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమంలో D E O N R Krishna Reddy, assistant commissioner Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, ఇక temple ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు, రాజు పాల్గొన్నారు.
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయం ఆవరణలో రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆస్తి పన్ను, ఖాళీ జాగా పన్ను చెల్లింపుపై ఐదు శాతం రాయితీ ఇస్తున్నట్లు srikalahasti పురపాలక సంఘం కమిషనర్ గిరికుమార్ తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రజలకు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డిమాండ్తో సంబంధం లేకుండా పన్నును ఏప్రిల్ ముప్పయో తేదీలోగా చెల్లించి ఐదు శాతం రాయితీ పొందొచ్చని మున్సిపల్ అధికారులు ప్రకటించారు. ఈ మేరకు ఈ సదవకాశాన్ని srikalahasti పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ ప్రజలను కోరారు. ఆస్తి పన్నులు చెల్లించి పురపాలక సంఘం అభివృద్ధికి దోహదపడాలని ప్రజలకు తెలియజేశారు. సెలవు దినాల్లో సైతం ఆస్తి పన్నులు కట్టించుకోవడానికి srikalahasti పురపాలక సంఘం నందు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశామని, ప్రజలు సెలవు దినాల్లో సైతం ఆస్తి పన్నులను చెల్లించుకోవచ్చని తెలియజేశారు. ఆన్లైన్లోనూ చెల్లింపులకు వెసులుబాటు ఉందని వివరించారు.
అందరికీ నమస్కారం. పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా మనకి పది సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ మాసంలో ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మొదటి మరియు అర్ధ సంవత్సరపు ఏకమొత్తంగా చెల్లించిన వారికి ఐదు పర్సెంట్ రాయితీ ఇవ్వటం జరిగింది. దీని మీద మన ప్రభుత్వం యొక్క ఆదేశాలు కూడా జారీ చేశారు. కాబట్టి తప్పనిసరిగా ఈ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు లోపల ఎవరైతే ముందుగా చెల్లించగలుగుతారో వారికి ఏకమొత్తంగా చెల్లించి ఉండాలి. వాళ్ళకి చెల్లించే వారికి తప్పనిసరిగా ఐదు పర్సెంట్ రాయితీ ఇవ్వబడుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరు తప్పనిసరిగా ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు, లేదా మన పురసేవ యాప్లో కూడా చెల్లించవచ్చు, లేదా మన కౌంటర్లు శనివారం మా ఆదివారము మరియు సెలవు దినంలో తెరిచి ఉంచుతాము. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా కౌంటర్లు నిరంతరాయంగా పనిచేస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని పట్టణ ప్రజలు మన యొక్క పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. అలాగే నీటి కుళాయి పనులు కూడా చాలా బకాయిలు ఉన్నాయి. తప్పనిసరిగా నీటి కుళాయి పనులు కూడా చెల్లించేసి మన పట్టణాభివృద్ధికి అభివృద్ధికి సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. Thank you thank you very much.
పారదర్శకంగా ఓటర్ల జాబితా రూపొందించడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మరి కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ క్రమంలోనే ఓటర్ల జాబితాను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియ కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగా srikalahasti లో డివిజన్లో ఓటర్ల జాబితాలను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియను క్షేత్రస్థాయిలో వేగవంతంగా నిర్వహిస్తున్నామని srikalahasti ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలియజేశారు. నకిలీ ఓట్లను అరికట్టడం, బోగస్ ఓటర్ ఐడీలను ఏరివేస్తూ పారదర్శకంగా ఓటర్ జాబితా రూపొందించడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మరి కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ క్రమంలోనే ఓటర్ల జాబితాను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియ కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగా srikalahasti లో డివిజన్లో ఓటర్ల జాబితాను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియను క్షేత్రస్థాయిలో వేగవంతంగా నిర్వహిస్తున్నామని srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటర్ కార్డులు ఆధార్ నెంబర్లపై అనుసంధానంపై కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. అయితే కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ కార్డుకు ఆధార్ కార్డు అనుసంధాన ప్రక్రియను srikalahasti లో క్షేత్రస్థాయిలో ప్రారంభించామని తెలియజేశారు. నూతనంగా ఓట్లు నమోదు చేసుకునే ఓటర్లు ఫామ్ సిక్స్ ద్వారా ఆధార్ కార్డును అధికారులకు అందజేస్తే ఓటు కార్డుకు అనుసంధానం చేసి ఓటు గుర్తింపు కార్డు ఇవ్వబడుతుందని, గతంలో ఓట్లు ఉన్న ఓటర్లు ఫామ్ సెవెన్ ద్వారా వారి ఆధార్ కార్డు జత చేసి ఎలక్షన్ అధికారులకు అందజేస్తే వారి ఓటర్ కార్డులకు ఆధార్ కార్డు అనుసంధానం చేస్తామని తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం బోగస్ ఓట్లను మరియు ఓటర్ రిగ్గింగ్లను అరికట్టడానికి ఈ ప్రక్రియ ప్రారంభించిందని, ప్రజలందరూ ఓటర్ కార్డుకు ఆధార్ కార్డు అనుసంధానం చేసే విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సరిగ్గా నాలుగు రోజుల క్రితం అంటే పద్దెనిమిది ఐ పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనగా ఎన్నికల సంఘం, భారతదేశపు ఎన్నికల సంఘం మన ఓటర్ ఐడీస్ అంటే ఓటర్ ఐడీస్కి మరియు ఆధార్ కార్డుకి అనుసంధానం చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నది అనగా, నిర్ణయం తీసుకోవడం ద్వారా బోగస్ ఓటింగ్ కానీ ఈ ఓటింగ్ రిగ్గింగ్ కానీ జరగకుండా ఉంటుంది అనేసి నిర్ణయం తీసుకున్నది. ఇంతకు ముందు వరకు ఆధార్ కార్డ్స్ అనేది మన ఇష్టం అంటే వాలంటరీగా ఉండేది. ఇప్పుడు దాన్ని మ్యాండేటరీగా చేంజ్ చేశారు. వాలంటరీ అంటే ఇచ్చినా ఇవ్వకపోయినా ఓటర్ ఐడి ఇవ్వచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా ఆధార్ ఐడి ఇస్తేనే ఓటర్ ఐడి ఇస్తారు. కొత్తగా అప్లై చేసుకున్నారు అంటే పద్దెనిమిది ఏళ్ళ నిండిన ప్రతి ఒక్క యువకుడికి యువకురాలకి ఇద్దరికి కానీ ఓటర్ ఐడి రావాలంటే కంపల్సరీ ఆధార్ కార్డు ఉండవలసిందిగా తెలియజేస్తారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దానిలో భాగంగా మన srikalahasti మండలం మరియు srikalahasti కాన్స్టిట్యున్సీ అనగా ఐదు ఐదు ఏఈఆర్ఓస్ ఉన్నారు మాకు. Srikalahasti మున్సిపాలిటీ, srikalahasti తహసీల్దార్ ఆఫీసు, తొట్టంబేడు తహసీల్దార్ ఆఫీసు మరియు ఏర్పేడు మరియు రేణిగుంట. అలాగే ఈ ఐదుటి నుంచి ఫామ్ సిక్స్ అనగా ఎడిషన్ ఆఫ్ ఓటర్ ఐడీస్లో ఇప్పటి నుంచి తీసుకుంటున్న వాటిల్లో కంపల్సరీగా ఓటర్ ఐడి చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండవలసిందిగా పట్టణ ప్రజలకు మరియు పురపాలక ప్రజలకు మరియు ఎలక్షన్ srikalahasti ఎలక్షన్ కాన్స్టిట్యున్సీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ ఫామ్ సెవెన్ అప్లై చేసుకుని ఫామ్ సెవెన్లో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇస్తే ఆధార్ నెంబర్ అనుసంధానం జరుగుతుంది అనమాట. సో దాని ప్రకారం ఫామ్ సెవెన్లో చేయంగా మా ఏఈఆర్ఓ అంటారు, election assistant election returning officer అంటారు, రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటారు. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఫామ్ సెవెన్ అప్లై చేసుకుంటే వాళ్ళ యొక్క బిఎల్ఓస్ని పంపించి వెరిఫై చేయించి ఫామ్ సెవెన్లో ఒకవేళ అదే అడ్రస్లో ఉంటున్నట్టయితే ఆ అడ్రస్కి ఆధార్ కార్డు అనుసంధానం అయితే ఆ అడ్రస్లో ఉన్న దగ్గరికి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన దగ్గరికి వాళ్ళ యొక్క ఓటర్ కార్డు చేర్చడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే విస్తీర్ణంగా జరుగుతుంది. ఫామ్ సెవెన్ ఫామ్ ఎయిట్ల పైన ప్రత్యేకించి స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతుంది. డిలీషన్స్ ఎడిషన్స్ అన్నీ జరుగుతున్నాయి ప్రస్తుతానికి. సో దాన్ని బట్టి ప్రతి నెలలో ఒక శనివారం అయితే కంపల్సరీగా political మీటింగ్ జరుగుతుంది. political మీటింగ్లో కూడా political పార్టీస్తో పెట్టిన మీటింగ్, లాస్ట్ టైం పెట్టిన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. వీళ్ళకి వచ్చే ప్రతి ఒక్కరు ఎవరైతే కొత్తగా Aadhaar card voter I D apply చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ఆధార్ కార్డు అయితే అనుసంధానం చేయడం జరుగుతుంది అనేసి ఇప్పటికే political పార్టీస్ కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ అని ప్రతి నెల రెండు పెట్టడం జరుగుతుంది. ఆ స్పెషల్ క్యాంపెయిన్ డేస్లో కూడా ఇదైతే విస్తీర్ణంగా ప్రచారం చేయడం జరుగుతుంది.
srikalahasti పురపాలక సంఘం కమిషనర్ గిరికుమార్ ఆధ్వర్యంలో srikalahasti పట్టణంలోని పురపాలక సంఘం R T C bus stand, Sriram Nagar colony bus stand, railway station ప్రాంతాలలో చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు పాల్గొని చలివేంద్రాలను ప్రారంభించారు. srikalahasti పురపాలక సంఘం కమిషనర్ గిరికుమార్ ఆధ్వర్యంలో srikalahasti పట్టణంలోని పురపాలక సంఘం R T C bus stand, Sriram Nagar colony bus stand, railway station ప్రాంతాలలో చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు పాల్గొని చలివేంద్రాలను ప్రారంభించారు. అనంతరం ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ గిరికుమార్, టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు సంయుక్తంగా మాట్లాడుతూ వేసవి దృష్ట్యా ఎండ వేడిమి ఎక్కువగా ఉండడంతో ప్రజల దాహార్తి తీర్చడానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలో పలు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. వేసవికాలం మొత్తం చలివేంద్రాలలో ప్రజలకు అందుబాటులో నీరుండేలా కార్యాచరణ చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వెంకట సుబ్బయ్య, గోపి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు srikalahasti శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పురపాలక సంఘం వారు కమిషనర్ గారు ఈరోజు వేసవి ప్రజల దాహార్తిని తీర్చేదానికి పట్టణంలోని ప్రముఖ కూడల నందు నాలుగు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కాళహస్తి ప్రజల తరపున, మా శాసనసభ్యుల వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, దీన్ని అలాగే మొదటి రోజు కాబట్టి మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరము. ఇది అలాగే ఈ వేసవి పోయే వరకు కూడా కంటిన్యూ చేసి ప్రజల దాహార్తిని తీర్చవలసిందిగా కూడా కమిషనర్ గారిని, మరి డిఈ గారిని, ఏఈ గారిని, మున్సిపల్ సిబ్బంది వారి గారిని కోరుతున్నాను. ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మన గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తర్వాత ఈరోజు మన పట్టణ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు తర్వాత వార్డు ఇన్ఛార్జీల ద్వారా ఈ చలివేంద్రాల్లో ఓపెన్ చేయడం జరిగింది. మన ముఖ్య కూడల్లో మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒకటి, నాలుగు సెంటర్ల ముఖ్య కూడల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ చలివేంద్ర పట్టణ ప్రజలు తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సిందిగా, వాళ్ళ యొక్క దాహార్తిని కూడా తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఆ మధ్య తర్వాత మంచినీళ్ళు, తర్వాత మజ్జిగ కూడా పంపిణీ చేస్తున్నాము. కాబట్టి తద్వారా ఇక్కడ టౌన్లోకి వచ్చే పట్టణ జనాభాలకు కానీ తర్వాత టౌన్లోకి వచ్చేసే ఇతర పబ్లిక్ కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాను.
ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు జరిగే పోషణ్ పక్వాడ్ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు సీడీపీఓ శాంతిదుర్గ తెలిపారు. బుధవారం తొట్టంబేడు మండల కార్యాలయంలో ప్రజాప్రతినిధులు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు జరిగే పోషణ పక్వాడ్ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు సీడీపీఓ శాంతిదుర్గ తెలిపారు. బుధవారం తొట్టంబేడు మండల కార్యాలయంలో ప్రజాప్రతినిధులు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ్ పక్వాడా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు. పౌష్టికాహార లోపం లేకుండా అందరూ కూడా సరైన పౌష్టికాహారం తీసుకోవాలని, చిరుధాన్యాలతో కూడిన ఆహారం తీసుకోవాలన్నారు. ఆడామగ వివక్షత లేకుండా ఆడపిల్లలు అన్ని రంగాల్లో ముందుండేలా వారిని చదివించాలని, రక్షించాలని సూచించారు. ప్రీ స్కూల్ పిల్లలు మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరినీ అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలని కోరారు. అంగన్వాడీలో అందించే బాలామృతం, గుడ్లు పెట్టడం వలన చిన్నారులు, బాలింతలు, గర్భిణీలకు పోషకాహారం ఎంతగానో అందుతాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సురేంద్రనాథ్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఏప్రిల్ ఎనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు పోషణ్ పక్వాడా అనే కార్యక్రమాన్ని మన దేశవ్యాప్తంగా చేస్తున్నాము. అదేవిధంగా srikalahasti ప్రాజెక్ట్ పరిధిలో ఉన్న ప్రతి విలేజ్లో కూడా మేము చేస్తున్నాము. దీనికి సంబంధించి మనకు అందరికీ తెలిసిందే, పోషణ్ అభియాన్ అనేది ఒక అంబ్రెల్లా. దాని కింద మనం చేస్తున్న ఈ యాక్టివిటీస్లో health department, education department, rural water supply department, అదే పంచాయతీరాజ్, గ్రామీణ రూరల్ డెవలప్మెంట్, ఈ వెలుగు గ్రూప్స్, వీళ్ళందరినీ కూడా మనము ఒక టీమ్గా ఒక లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మూడు థీమ్స్ ఉన్నాయి. ఒకటి, మొదటి వెయ్యి రోజుల యొక్క సంరక్షణ ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఇంపార్టెంట్ అనేది తెలియజేయడము. సో ఈ విధంగా ఈ పక్ష రోజులు మేము పనిచేస్తాము.
ఇందిరానగర్ రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు రాస్ మరియు టాటా ట్రస్ట్ వారిచే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మహిళలకు, పురుషులకు డాక్టర్ వెంకయ్య బాబు బృందం క్యాన్సర్పై పూర్తి అవగాహన కల్పించి ముందస్తు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు, సలహాలను అందించారు. ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న మహిళలకు, పురుషులకు రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్లకు సంబంధించి అన్ని పరీక్షలను ఉచితంగా చేశారు. జగన్పై క్రిమినల్ కేసులు ఎందుకు పెట్టకూడదని రక్షణగా ఉన్న పోలీసులని బట్టలు ఉడదీసి కొడతాననడం ఎంతవరకు కరెక్ట్ అని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఎక్సైజ్ సమీక్ష సమావేశంలో పాల్గొనేందుకు tirupati వచ్చిన జగన్ చేసిన వ్యాఖ్యలకు స్పందించారు. పోలీసులు ఎక్కడ ఏకపక్షంగా వ్యవహరించడం లేదన్నారు. జగన్ శవ రాజకీయాలు చేస్తున్నాడు. మాజీ సీఎం జగన్ మానసిక స్థితి బాగాలేదన్నారు. ఇక అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన ఘటనను జగన్ రాజకీయం చేస్తున్నాడన్నారు. వైసీపీ హయాంలో చిన్నారులు, మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడితే ఆ రోజు జగన్ ఎందుకు పరామర్శకు వెళ్లలేదన్నారు.
అమరావతి నిర్మాణం వేగవంతంగా జరుగుతుందన్నారు. ఎన్డీఏ మంచి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు కృషితో పది నెలల్లోనే దేశంలోనే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో ఆంధ్ర రెండవ స్థానంలో నిలిచిందన్నారు. ఏపీకి పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకొస్తున్నారు. వైజాగ్లో రెండు లక్షల కోట్ల రూపాయల పరిశ్రమల ఏర్పాటుకు పెట్టుబడులు వస్తున్నాయని, గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ వస్తున్నాయని, అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగిస్తున్నామన్నారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై tirupati కలెక్టరేట్లో కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏప్రిల్, మే మరియు జూన్ నెలలో కూలీలకు పని కల్పించి గ్రామంలోని సహజ వనరులను అభివృద్ధి చేయడమే ముఖ్య లక్ష్యమని తెలిపారు. tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికానికి సంబంధించి ఎంజీఎన్ఆర్జీఎస్ ప్రాధాన్యత పనులను కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షించారు. ఏప్రిల్, మే మరియు జూన్ నెలలో కూలీలకు పని కల్పించి గ్రామంలోని సహజ వనరులను అభివృద్ధి చేయడమే ముఖ్య లక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ప్రధానంగా ఫారం పాండ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం, ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్లో వంద శాతం సీసీ రోడ్ల నిర్మాణానికి చర్యలు, అలాగే ఎస్సీ ఎస్టీ గ్రామాల్లో శ్మశాన వాటిక లేని చోట స్థలంను గుర్తించి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే జిల్లాలో ఈ వేసవిలో పశువులకు పదహారు వందల ఎనభై నాలుగు నీటి తొట్టిలను నిర్మించి పశువుల దాహం తీర్చడం జరుగుతుందని అన్నారు. ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసి భూగర్భ నీటి మట్టం పెంపుకు చర్యల నిమిత్తం రైతులకు వరి పొలంలో ఇంకుడు గుంతలను తవ్వడం జరుగుతుందని తెలిపారు. చెరువులను, కుంటలను రెండు వందలకు పైగా పూడిక తీసి అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. పద్దెనిమిది వందల పైగా చెరువులకు వచ్చే కాలువలను, అలాగే పొలాలకు వెళ్లే కాలువలను పూడిక తీసి రాబోయే వ్యవసాయానికి అనుకూలంగా మార్చడం జరుగుతుందని తెలిపారు. కూలీలకు ప్రతిదినం మూడు వందల రూపాయలకు తక్కువ లేకుండా వేతనం పొందేలా వారికి సమయము, స్థలాన్ని మార్కింగ్ చేసి పని కల్పించి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. జిల్లాలోని ప్రతి గ్రామంలో పని కల్పించాలని, అడిగిన ప్రతి ఒక్కరికి పని కల్పించవలసిన బాధ్యత మనదే అని అన్నారు. ముఖ్యంగా ఈ వేసవిలో సుమారుగా లక్ష మందికి పైగా ఉపాధి హామీ కింద పని కల్పించాలని ఆదేశించారు. ఫీల్డ్ అసిస్టెంట్లు ఎస్సీ ఎస్టీ గ్రామాల్లోకి వెళ్లి ప్రజలకు ఈ నరేగా పనులపై సదస్సులు ఏర్పాటు చేసి పూర్తిగా అవగాహన కల్పించి పని కల్పించాలని తెలిపారు. ఏపీఓలు, ఏపీడీలు, ఈసీలు విధులలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అంతరించిపోతున్న సముద్ర తాబేళ్ల జాతిని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. చిల్లకూరు మండలంలోని తాబేళ్ల పిల్లల సంరక్షణ కేంద్రం శ్రీనివాస సత్రం గుమ్మళ్ల దిబ్బ బీచ్లోకి జిందల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఆలివ్ రిడ్లీ సముద్ర తాబేళ్ల గుడ్లను సేకరించి ఉత్పత్తి చేసిన పిల్లలను జిల్లా అటవీశాఖ అధికారి వివేక్, జిందల్ పవర్ లిమిటెడ్ అధినేత శ్రీనివాసరావుతో కలిసి సముద్రంలోకి వదిలారు.
అంతరించిపోతున్న సముద్ర తాబేళ్లు జాతిని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది అని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. చిల్లకూరు మండలంలోని తాబేళ్ల పిల్లల సంరక్షణ కేంద్రం శ్రీనివాస సత్రం గుమ్మళ్ల దిబ్బ బీచ్లోకి జిందాల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన అలువురెడ్డి సముద్ర తాబేళ్ల గుడ్లను సేకరించి ఉత్పత్తి చేసిన పిల్లలను జిల్లా అటవీశాఖ అధికారి వివేక్, జిందాల్ పవర్ లిమిటెడ్ అధినేత శ్రీనివాసరావుతో కలిసి సముద్రంలోకి వదిలారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సముద్ర తాబేళ్లను రక్షించే బాధ్యత అటవీశాఖ అధికారులతో పాటు సంబంధిత ప్రాంత ప్రజల సహకారం ఎంతైనా అవసరమని అన్నారు. సముద్ర తాబేళ్లు కొన్ని నెలల పాటు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి తీర ప్రాంతాలకు వచ్చి గుడ్లు పెట్టడం జరుగుతుందని, వాటిని రక్షించి తాబేళ్ల ఉత్పత్తి పరిరక్షణ కోసం కృషి చేయాలని తెలిపారు. అంతరించిపోతున్న తాబేళ్లను కాపాడాలని, వీటి ద్వారా మనుషులకు ప్రకృతిని మేలు జరుగుతుందని అన్నారు. వీటి సంరక్షణకు ప్రభుత్వం చొరవ తీసుకుని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి తగిన సూచనలు ఇస్తుందని, డిపార్ట్మెంట్ వారితో పాటు ఇక్కడ ప్రజలు, మత్స్యకారులు కూడా వీటికి సహకరించాలని తెలిపారు. నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు నాలుగు నెలలు వాటి ఉత్పత్తి కాలం అని, వాటి గుడ్లను సేకరించి అవి పొదిగిన తర్వాత వాటి పిల్లలను తిరిగి సముద్రంలోకి వదిలేలా అటవీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారని, అలాగే వారికి సహకారం అందిస్తున్న ఎన్జీఓలు మరియు జిందాల్ సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. శ్రీనివాస సత్రం, గుమ్మళ్ల దిబ్బ బీచ్లు రెండు సుందరమైనవి అని, పర్యాటక ప్రాంతాలకు అనుకూలమైనవని అన్నారు. రెండు బీచ్లో ప్లాస్టిక్ వాడకంను నివారించి పర్యావరణంకు కృషి చేయాలని తెలిపారు. tirupati జిల్లాలో ఇంత ఆహ్లాదకర బీచ్లు ఉన్నాయని ఎవరికీ తెలియదన్నారు. ఇది ఒక మంచి కార్యక్రమమని, ఈ ఆహ్లాదకర వాతావరణం బీచ్లకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇక జిల్లా అటవీ శాఖ అధికారి మాట్లాడుతూ శ్రీనివాస సత్రం, గుమ్మళ్ల దిబ్బ బీచ్ల వద్ద ప్లాస్టిక్ నివారణ దిశగా కృషి చేస్తూ అంతరించిపోతున్న తాబేళ్ల జాతిని కలిసికట్టుగా కాపాడదామని అన్నారు. శ్రీనివాస సత్రం, గుమ్మళ్ల దిబ్బ బీచ్లను ప్రపంచ బెస్ట్ తాబేళ్లు గ్రామం రీసెర్చ్ ప్రాంతంగా మారుస్తామని తెలిపారు. ఇక్కడ ఉన్న తాబేళ్లు వెయ్యి కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ వస్తున్నాయని, వాటిని సంరక్షించవలసిన బాధ్యత ఉన్నదని అన్నారు. కార్పొరేటు సామాజిక బాధ్యత కింద సహకారం అందిస్తూ ఇక్కడ పనులు జరిపిస్తున్న జిందాల్ పవర్ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు. తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్యం విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు మంత్రికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పోలీసులపై చేసిన వ్యాఖ్యలను మంత్రి కొల్లు రవీంద్ర తప్పుబట్టారు. అనంతపురం జిల్లాలో వ్యక్తిగత కక్షలతో జరిగిన హత్యను జగన్ రాజకీయం చేస్తున్నారని విమర్శించారు.
తిరుమలలో మరోసారి దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట సందడి చేశారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఇద్దరు కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. నిన్న తిరుచానూరు అమ్మవారిని దర్శించుకున్న దువ్వాడ శ్రీనివాస్ అనంతరం తిరుమల చేరుకుని ఈ రోజు ఉదయం స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారి ఆలయం ఎదుట ఫోటోషూట్ చేశారంటూ గతంలో మాధురికి తిరుమల పోలీసులు నోటీసులు జారీ చేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. ఏప్రిల్ ముప్పైలోగా ఇంటి పన్ను చెల్లిస్తే ఐదు శాతం రాయితీ, srikalahasti మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ వెల్లడి. srikalahasti లో ఆధార్తో ఓటర్ అనుసంధాన ప్రక్రియ వేగవంతం, వివరాలు వెల్లడించిన ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి. tirupati లో ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశం. పోలీసులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్ పై క్రిమినల్ చర్యలు చేపట్టాలన్న మంత్రి. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంపై కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం. వేసవిలో ఉపాధి పనులపై అధికారులకు దిశానిర్దేశం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.